సీఎం చంద్రశేఖరరావు గారు, మీ దృష్టికి వచ్చిందో లేదో కానీ దీని మీద దృష్టి పెట్టండి. ఇది Telangana authority of advance ruling. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు వాళ్ళు ఇత్తనం మీద, సీడ్స్ మీద జిఎస్టీ పెట్టండి. అంటే ఇత్తనం మీద జిఎస్టీ పన్నులు పెడితే అది రైతులకు చాలా నష్టమవుతుంది. వాళ్ళు అనేది ఏంటంటే సీడ్స్ అగ్రికల్చర్ ప్రొడ్యూస్ కాదు, అందుకే ఆయన తినే పదార్థం కాదు, అందుకే దాని మీద జిఎస్టీ పెట్టాలని. అందరికీ తెలుసు ఏంటంటే ఇత్తనం కూడా రైతులే పండిస్తారు. ఇంకోటి ఏంటంటే ఇత్తనం మీద జిఎస్టీ పెడితే ఇత్తనం ధరలు పెరుగుతుంది, పెట్టుబడి పెరుగుతుంది రైతులకు, పేద రైతులకు, కౌలు రైతులకు చాలా చాలా నష్టమవుతుంది. అందుకే మీరు ఇమీడియట్లీ ప్రైమ్ మినిస్టర్ గారికి అండ్ నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఫోన్ చేయండి, ఓ ఉత్తరం రాయండి, మాట్లాడండి. ఏంటంటే ఇట్లా చేస్తే రైతులకు నష్టమవుతుంది. మీరు కన్విన్స్ చేయగలుగుతారు. వాళ్ళు కూడా నాకు నమ్మకం ఉంది ఏంటంటే కన్విన్స్ అవుతారు. అవును, జిఎస్టీ పెడితే ఇంత జిఎస్టీ పన్నులు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మిగులుతాయి, కానీ అవి పక్కకు పెట్టి రైతుల గురించి ఆలోచించండి. మీరు ఇమీడియట్లీ ఫోన్ చేయండి, నిర్మలా సీతారామన్ గారికి ఫోన్ చేసి ఉత్తరం రాయండి. ఇంకో విజ్ఞప్తి ఏంటంటే నిర్మలా సీతారామన్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ను, ప్రైమ్ మినిస్టర్ను మీరు బూతులు బూతులు తిట్టిండ్రు, గలీజ్ మాటలు మాడా మాట్లాడిండ్రు. ఈసారి మంచిగా మాట్లాడండి. తెలంగాణ సాంప్రదాయం ఏందో, తెలంగాణ భాష ఏందో అది వాడు వాడండి. అయితే మీరు అట్లా తిడితే ఎవ్వరికీ లాభం అయితే లేదు. తెలంగాణ రాష్ట్రానికి లాభం అయితే లేదు, తెలంగాణ ప్రజలకు లాభం అయితే లేదు, తెలంగాణ రైతులకు లాభం అయితే లేదు. మంచిగా మాట్లాడండి. దీని మీద మీరు ఉత్తరం రాసి నిర్మలా సీతారామన్ గారితో ఫోన్ చేసి మాట్లాడండి. నా నమ్మకం ఉంది ఏంటంటే మీరు కన్విన్స్ చేయగలుగుతారు, వారు కన్విన్స్ అవుతారు అనే నమ్మకం ఉంది. ఇటువంటి వాటి మీద మీరు పని చేస్తే అందరికి కూడా మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. నమస్కారం.